పెంచుకుంటున్నారు. నేను చాలా సంతోషిస్తున్నాను ప్రభు అని. ప్రతి ఒక్కరు కూడా ఒక నియమ నిబంధనగా పెట్టుకొని దేవుని వాగ్దానం మనకి అది ఒక దిక్సూచి లాంటిది, ఒక మార్గం లాంటి ఉంటుంది. కాబట్టి దేవుని వాగ్దానం ప్రతిరోజు కూడా అందరు లేచి వినండి, తద్వారా మీరు గొప్ప దేవుని పొందుకుంటారు. చిన్న ప్రార్థన చేస్తాను, తర్వాత మేము వాక్యదానికి వెళ్దాం. జయం వద్ద మీకు వందనాలు తండ్రి, కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నాను తండ్రి బాబా. ఈరోజు నేను దేవుని వాక్యం ధ్యానం ఆశపడుతున్నాను బాబా. అయ్యా దేవుని మాటని లోతైన ధ్యానం చేసి అయ్యా నీ మాట ద్వారా బాబా నాయన అయ్యా నాయన మాకు మమ్మల్ని మమ్మల్ని నాయన మరింత బలపరిచి బాబా, మేము నీ నామ ఆశపడి ఉంటే సహాయం చేసి బాబా, అయ్యా వాగ్దానం ద్వారా బాబా మా జీవితాలు బాబా, అయ్యా నా మా మా జీవితాలను వాగ్దానం నెరవేర్చి బాబా, మేము నీ నామ ఆశపడి ఉంటే సహాయం చేసి ముందుకు నడిపించమని యేసే నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. విద్యార్థులారా, ఈరోజు ఇక నుంచి కూడా వాగ్దానం అంటే ఎక్కువ టైం లేకుండా నేను తక్కువగా ముగించేస్తాను. ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు ముగించి, ఎందుకంటే పది నిమిషాలు మీ అందరూ మార్నింగ్ పూట బిజీ కదా, కాబట్టి తక్కువగా నేను చెప్తాను. కొంచెం ఐదు నిమిషాలు ఓపిక పట్టండి చాలు, నేను ముగించి. అందరూ కూడా మీరు సిద్ధపాటు కలిగి మీరు పాల్గొండి, గొప్ప దీన్ని మీరు పొందుకుంటారు. సో ఈరోజు వాక్య ధ్యానాంశంగా ఈరోజు చిన్న మాట, షార్ట్ మెసేజ్ ఉంటుంది. మన విశ్వాసం నువ్వు బలంగా ఉన్నావా లేకపోతే సన్నగిలుతున్నావు అని చెప్పేసి ఈరోజు దేవుని వాక్యం ద్వారా ఒక రెండు మాటలు మీకు జ్ఞాపకం చేసి నేను నా యొక్క షార్ట్ మెసేజ్ని దేవుని యొక్క వాగ్దానం ఈరోజు ముగించేస్తాను. ఈ ఈ వాగ్దానం ఈరోజు వాగ్దానం ఏంటంటే, కొంతమంది విశ్వాసాలు మనం చెప్పుకుంటూ ఉంటారు కానీ వాళ్ళ విశ్వాసం ఉండదు. ఎందుకు విశ్వాసం ఉండదు? వాళ్ళతో అల్ప విశ్వాసం ఉంటుందేమో. అందుకే ప్రభు అంటున్నాడు, ఒక మాట అంటున్నాడు అనమాట, నేను భూమి మీదకి వచ్చినప్పుడు విశ్వాసం కలుగుని అంటాడు. అదే ఇది బుక్ లూకా సువార్త పద్దెనిమిది పద్దెనిమిది పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిది వచనం ఎనిమిదో వచనం తొమ్మిదో వచనం పద్దెనిమిది ఎనిమిది. అయినను మనుష్య కుమారుడు లోకమునకు వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొని అంటాడు. ఎందుకు దేవుడికి ఇంత అనుమానం వచ్చిందని ప్రభుకి అంటే, చాలామంది వాళ్ళు విశ్వాసాలు విశ్వాసాలు అంటారు కానీ వాళ్ళు అవిశ్వాసం ఉంది, వాళ్ళు దేవుని సంపూర్ణ విశ్వాసం లేదు దేని పెట్టారు, సందేహాలు ఉన్నాయని ప్రభు హెచ్చరిస్తున్నారు దేని పెట్టారు. ఈ ప్రభు చెప్పే మాట ఏంటి, మన ప్రభు యేసు చెప్పే మాట అంటే, కొంతమంది విశ్వాసాలు అంటారు కానీ విశ్వాసం అని చెప్పుకుంటారు, వాళ్ళు ఇతరులు దూషిస్తూ ఉంటారు. నువ్వు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నువ్వు నువ్వు గొప్పలు చెప్పుకోక, నేనే గొప్ప విశ్వాసాన్ని, నా ప్రార్థన దేవుడు ఆలకిస్తాను, నువ్వు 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 విరవేగుతున్నావా? తప్పు. అలాగా అలాగ ఎప్పుడు కూడా నువ్వు చేయకు. ఎప్పుడు దేవుని దగ్గర నువ్వు వినయంతో కలిగి ఉండు, తగ్గించుకో దేని బిడ్డారు. పరిసయ్యుడు సుంకరి చేసిన ప్రార్థనలో ఈ ప్రభు ఎవరి ప్రార్థన ఆలకించాడు? సుంకరి ప్రార్థన ఆలకించాడు. సుంకరి ప్రార్థనలు ఏముంది? తగ్గింపు గుణం ఉంది. అందుకే పరిసయ్యుడి ప్రార్థనలు ఏముంది? అంతా ఆయన హెచ్చించుకుంటున్నారు తను తానే. నేనే ఉపవాసం ఉంటున్నాను కదయ్యా, నేను నీకు దశంభాగం ఇస్తున్నా కదయ్యా, నేనే కదా నీకు నేను ఉపవాసం ఇస్తున్నా అని తన్ను గొప్పగా చెప్పుకుంటూ తన్ను హెచ్చించుకుంటున్నాడు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నేను ఏమైనా కానీ, నీ ఉద్యోగం ఏమైనా కానీ, నీ హోదా ఏమైనా కానీ, నీ ఆస్తి ఏమైనా కానీ, ప్రభు ఏం చెప్తున్నాడు? మీరంతా కూడా విశ్వాసం మీరు బలంగా ఉండమంటున్నాడు. నువ్వు నువ్వు నీవు గొప్పలు చెప్పుకో దేని పెట్టారు, ఇతను నువ్వు దూషించుకో, ఇతను నువ్వు అవమానపరచుకో, అది నీకు అది దీవెనకరంగా ఉండదు పోవచ్చు. ప్రభు చెప్తున్నాడు మరి. కాబట్టి నువ్వు దేవుని సన్నిధికి వచ్చిన బిడ్డ కాబట్టి నువ్వు విశ్వాసంతో నీ యొక్క నీ యొక్క నీ నిన్ను తగ్గించుకొని ప్రభు దగ్గర నువ్వు ప్రార్థన చేయి. అప్పుడు ప్రభు ఏం చేస్తాడంటే మిమ్మల్ని హెచ్చిస్తారు, విశ్వాసం నువ్వు బలపడతావు. అంతేకాని మిగతాని మిగతాని మిగతా ఎవరు కూడా నువ్వు నీ పొరుగు వారిని కాబట్టి, నీ నీ స్నేహితులు కాబట్టి, నీ బంధువులు కావచ్చు, నీ ఇంట్లో నీ అన్నదమ్ములు కావచ్చు, వాడిని ఎప్పుడు కూడా మీరు తక్కువ అంచనా వేయకు. వాళ్ళు వచ్చి మామూలుగా నువ్వు వాళ్ళంతా అవమానపరచుకు దేని పెట్టారు. సో పరిసయ్యుడు సుంకరి చేసిన ప్రార్థనలో ఎవరు సుంకరి చేసిన ప్రార్థన అది తగ్గింపుకున్నా సూచన కాబట్టి సుంకరి ప్రార్థన దేవుడు ఆలకించేసి గొప్ప దేని పెట్టారు. ఇక్కడ మన బైబిల్లో చూసిన కదా, పేతురు కూడా ఒక అవిశ్వాసం ఉందంటే. పేతురు ఎవరు? పేతురు ఆయన యేసు అనుంగ శిష్యుడు. పేతురు, యోహాను, యాకోబు ముగ్గురు శిష్యులు దేవునికి అత్యంత ఇష్టంగా ఉంటారు. దేవుని యొక్క ప్రతి ఒక్క మాటను కూడా మాట్లాడారు. ప్రతి ఒక్కరు ఉంటారు కదా, పది మంది ముఖ్యులు ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ పేతురు, యోహాను, యాకోబు కూడా వాళ్ళ విశ్వాసంలో బలమైన వీరులాలు, బలమైన శిష్యులు, అపొస్తలులు పిలబడ్డారు. అప్పుడు ప్రభు ఏం చేస్తారంటే ప్రభు కూడా వాళ్ళు అవిశ్వాసంతో పేతురు కూడా కొన్నిసార్లు అబద్ధం ఆడేస్తాడు. అలాగే పేతురు కూడా కొన్నిసార్లు నమ్మలేదు, కొన్నిసార్లు కూడా ఆయన విశ్వాసం ఏదో సందేహం పడుతుంది. ఏం పెట్టారు ఆ మాట మీరు చూసి మత్తయి సువార్త పద్నాలుగు ముప్పై ముప్పై ఒకటి, గాలిని చూసి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేశాను. వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకొని అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతూనే అతనితో చెప్పాను. దేని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తుంది కదా, ఇది మీ ఈ సంభాషణ మీకు చెప్తాను రెండు నిమిషాల మామూలుగా. ఆ రోజు ప్రభు యేసు గలిలయ సముద్రంలో, ఆ సముద్రంలో ఇప్పుడు నాలుగో జాము నడుచుకుంటూ వస్తున్నారు ఇప్పుడు నేల మీద. అది గొప్ప అద్భుత కార్యం చేసిన ప్రభు. దేని బిడ్డలారా, సంభాషణ హల్లెలూయా దిస్. ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక అద్భుత కార్యాలు మనకు చేసి చూపెట్టాడు. మన కూడా చేయమని చెప్పారు. నువ్వు విశ్వాసంతో ఉన్నావా, నువ్వు అద్భుత కార్యం నువ్వు చేస్తావు. షడ్రక్ మేషాకు అబేద్నెగోని వాళ్ళు మండుచున్న అగ్నిలో పడేసినా కానీ వాళ్ళు కాలిపోయి, ఎందుకు వాళ్ళు వాళ్ళు దేవుని సంపూర్ణ విశ్వాసం ఉంది కాబట్టి దేవుడు వాళ్ళని కాపాడేవాడు. దేవుడు నువ్వు సంపూర్ణ విశ్వాసం ఉందా, నువ్వు ఏమని ఆశలు ఉన్నాయా, శ్రమలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి, దేవుడు ఎప్పుడు నిన్ను కాపాడుతూనే ఉంటాడు. ఇక్కడ పేతురు ఎప్పుడైతే మామూలుగా అప్పుడు అన్నాడు, ప్రభా నువ్వే ప్రభు అయితే నువ్వే నా యేసే అయితే నేను నేను కూడా నీతో వస్తానని చెప్పి నేను మీద నడుస్తా అన్నాడు. అప్పుడు ప్రభు ఏమన్నాడు, రా పేతురు నాయకు రా అన్నాడు. అప్పుడు ఏ పేతురు ఏం చేసిన పడవ దిగేసి ఏమంటే నేను మీద నడుచుకుంటూ వస్తున్నాడు. వస్తున్నప్పుడు పేతురు ఎప్పుడైతే యేసయ్యని చూశాడో నేను మీద నడుచుకుంటూ వెళ్తున్నాడు. అప్పుడు ఏమైనా అతనికి అతనికి ఏమి ఆటంకం కాలేదు. ఎప్పుడైతే గాలిని చూసి భయపడ్డాడో, సముద్రం ఏముంటుంది, గాలి ఉంటుంది, సముద్రం ఏముంటుంది, అలలు ఉంటే గాలి ఉంటే పెద్ద సౌండ్లు ఉంటాయి. ఎప్పుడైతే ప్రభువుని మర్చిపోయేసి ఎప్పుడైతే ఆయన ఎవరు గాలిని చూశాడో పేతురు పేతురు పడిపోయి దేని పెట్టారు. నీళ్ళు కూడా దేవుని యొక్క విశ్వాసం ఉన్నావా, ఎప్పుడు నువ్వేం చేయాలి, నువ్వు ప్రభువుని చూడాలి, ఆయన వాక్యాన్ని చూడాలి, ఆయన వాక్యం మీద నువ్వు బండ మీద ఇల్లు కట్టుకోవాలి, ఆయన వాక్యం మీద జీవించాలి. అంటే నువ్వు లోకానికి మన లోకాలు కొన్నిసార్లు లోకాలకు వెళ్తున్నావా, వాళ్ళ మీద ఆధారపడుతున్నావా, అది నువ్వు విశ్వాసం నువ్వు బలంగా లేంటి ప్రభు. ప్రభు ఈరోజు మీ విశ్వాసం పరీక్ష పెడుతున్నారు. విశ్వాసం ఎలా ఉండాలా, పేతురు కూడా దిగినప్పుడు ఆయన ప్రభువుని మర్చిపోయి గాలిని చూశాడు, లోకాన్ని చూశాడు, తద్వారా విశ్వాసం కోల్పోయాడు. కాబట్టి మునిగిపోతున్నప్పుడు అప్పుడు దేవుడు అంటాడు, ప్రభు అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడుతూ అంటాడు. నీళ్ళు కూడా అల్ప సందేహం, నువ్వు కూడా మార్నింగ్ కూడా అందరూ వస్తే అందరూ కూడా చర్చికి వెళ్తూనే ఉంటారు, ఆరాధనకి వెళ్తూనే ఉంటారు, అన్నింటిలో పాల్గొనే ఉంటారు, అన్నీ చేస్తూనే ఉంటారు. అది ఓని కేవలం ఉంటుంది, నీ విశ్వాసం బలంగా ఉంటుంది. నేను పెట్టారు నువ్వు ఏ నీ నీ యొక్క నీ హృదయాల్లో సందేహం, దేవుని వాక్యం మీద సందేహాలు పెట్టుకోకు, నీ అపనమ్మకం పెట్టుకోకు, నువ్వు బలంగా ఉండు. స్థిరం నువ్వు విశ్వాసం నువ్వు స్థిరంగా ఉన్నట్టయితే దేవుడు ఎటువంటి నీ కోరికైనా కానీ దేవుడు మన్యం చేస్తాడు. దేని పట్ల దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి అల్ప విశ్వాసం నీలో ఉందా, ఇంకా ఇంకా చీటి మాటకి ఇంకా వా అమ్మ ఇది జరుగునా అనేసి నువ్వు అనుకుంటున్నావా? దేవునికి జరుగుద్ది. బైబిల్లో రాసిన ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క వాగ్దానం అన్నీ కూడా దేవుడు నెరవేర్చేవాడు. మన దేవుడు మాట ఇచ్చేవాడు, ఇచ్చిన మాట నెరవేర్స్తారు కాదు. అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాడు నచ్చలేదు, నెరవేరుస్తూనే ఉన్నాడు, నెరవేర్చాడు, నెరవేరుస్తున్నాడు, నెరవేర్చిపోతాడు కూడా. నీ కోరికలు ఏమైనా ఉన్నా కానీ అవును నెరవేరుస్తుంది. ఏం బిడ్డలారా, నువ్వు విశ్వాసంతో బలంగా సంపూర్ణంగా ఉండు. నువ్వు ప్రతి ఒక్క విశ్వాసం సంపూర్ణ బలంగా ఉన్నప్పుడైతే నువ్వు ప్రభునే చూడు, దేని వాక్యం మీదే నువ్వు ఆధారపడు. అప్పుడే నువ్వు నీ ప్రభు నువ్వు గొప్ప ఆ విశ్వాసం నువ్వు బలంగా ఉండి తద్వారా నువ్వు చేసే ప్రతి పనిలోనూ దేవుడు నీకు గొప్ప విశ్వాసం, గొప్ప జయాన్ని ఇచ్చేసి మీ యొక్క ఈ నూతన సంవత్సరంలో విశ్వాసం నువ్వు బలంగా ఉండుకో, ఒక తీర్మానం నువ్వు చేసుకో. విశ్వాసం మీద నువ్వు ప్రభు నీ జీవితాన్ని కట్టుకో, ప్రభును ఆధారం చేసుకో. ఆయన విశ్వాసం మీద ప్రభుని యేసుని నీ హృదయం ధరించుకొని యేసు మీద సంపూర్ణ విశ్వాసం ఉండు. అల్ప విశ్వాసం తీసేసుకున్నట్టయితే నువ్వు గొప్ప దేవుని పొందుకొని నీ భక్తి జీవితం ఇంకా నువ్వు ఇంకా బలపడి నీ జీవితం అంతా కూడా ఆనందం సఫలంతో ఉంచేసి నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ఈ నూతన సంవత్సరంలో అన్నీ కూడా నువ్వు గొప్ప సఫలత నీకు దేవుడు దయచేయను గాక. ఆమేన్. God bless you. ఉదయం బిడ్డారా, ఇది షార్ట్ మెసేజ్ కానీ చిన్న ఒక పల్లవి పాడతాను, తర్వాత నేను పాట ముగిస్తాను. నీ కృప నాకు చాలును, నీ కృప లేనిదినే బ్రతుకలేను. నీ కృప నాకు చాలును, నీ కృప లేనిదినే బ్రతుకలేను. నీ కృప లేనిది నే బ్రతుకలేను, నీ కృప లేనిది నే బ్రతుకలేను. జలరాశులన్నీ ఏకరాశిగా నిలిచిపోయలే నీ జనుల ఎదుట. జలరాశులన్నీ ఏకరాశిగా నిలిచిపోయలే నీ జనుల ఎదుట. అవి భూకంపాలే అయినా పెను తుఫానులే అయినా, అవి భూకంపాలే అయినా పెను తుఫానులే అయినా, నీ కృపయే శాసించునా అవి అణగిపోవునా. నీ కృపయే శాసించిన అవి అణగిపోవునా. నీ కృప నాకు చాలును, నీ కృప లేనిది నే బ్రతుకలేను. నీ కృప నాకు చాలును, నీ కృప లేనిది నే బ్రతుకలేను. జగదుత్పత్తికి ముందుగానే ఏర్పరచుకొని నన్ను పిలిచితివి. జగదుత్పత్తికి ముందుగానే ఏర్పరచుకొని నన్ను పిలిచితివి. నీ పిలుపే స్థిరపరచేనే, నీ కృపయే బలపరిచేనే. నీ పిలుపే స్థిరపరచేనే, నీ కృపయే బలపరిచేనే.
నీ కృపయే పరిచర్యను నాకు అనుగ్రహించెను, నీ కృపయే పరిచర్యను నాకు అనుగ్రహించెను. నీ కృప నాకు చాలును, నీ కృప లేనిది నే బ్రతుకలేను. నీ కృప నాకు చాలును, నీ కృప లేనిది నే బ్రతుకలేను. నీ కృప లేనిది నే బ్రతుకలేను, నీ కృప లేనిది నే బ్రతుకలేను, నీ కృప లేనిది నే బ్రతుకలేను. హల్లెలూయా. అందరూ కూడా ఈరోజు వాగ్దానం మీ అందరూ బలపడి అందరూ మీ అందరూ కూడా దైవజండి మీ వాగ్దానం ద్వారా దేవుని మాట మీ అంతా కూడా ఆత్మీయ బలం పొందుకుని అందరూ కూడా ప్రభునామాన్ని మీ అందరూ కూడా చప్పట్లతో ఘనపరచండి, దేవుని పొందుకుంటారు. ఓ దేవా, ఓ దేవ జీవం గల మీకు వందనాలు తండ్రి, గొప్ప తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నాను అయ్యా. ఎంతో మీరు మాతో మాట ప్రతి ఒక్క మాటను బట్టి మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నాను తండ్రి బాబా. అయ్యా ఈ లోకానికి వచ్చినప్పుడు బాబా నైనా విశ్వాసము అయ్యా తగ్గిపోద్దని బాబా అయ్యా మమ్మల్ని హెచ్చరిస్తున్నారు తండ్రి బాబు నాయన. అయ్యా బాబు నాయన మాలో నాయన ఇంకా మా మేము విశ్వాసాలు నాయన విశ్వాసం బలంగా ఉండి బాబు నాయన ముందుగా సహాయం చేయని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా మాలో ఉన్నాయా చిన్న చిన్న బాబు అల్ప విశ్వాసాన్ని బాబు నాయన అయితే అయ్యా మాలో చెల్ మాలో ఉన్న బాబు నాయన అల్ప విశ్వాసాన్ని బాబా మీరే నేను తీసివేయండి బాబు నాయన. మేము నాయన నీ యొక్క వాక్యం అందు మేము సంపూర్ణంగా విశ్వాసం ఉంచి బాబు నాయన మేము ప్రతి పనిలోని బాబు నాయన అయ్యా మేము చేసే ప్రతి ఒక్క మా జీవితంలో ఉన్న ప్రతి ఒక్క శ్రమలో బాధలు దుఃఖాలు కూడా బాబు నాయన మేము దేవుని వాక్యానుసారంగా బాబా మేము జీవితం సహాయం చేసి బాబు నాయన. అయ్యా మా యొక్క అయ్యా ప్రతి లక్క మా జీవితాన్ని బాబా బండ మీద బాబా ఏసయ్య బాబా బండ మీద మేము మేము సంపూర్ణంగా కట్టుకొని బాబు నాయన విశ్వాసం మేము బలంగా ఉండి బాబా ఈ విశ్వాసం ద్వారా బాబా మా జీవితాలు బాబు నాయన మా మేము చేసే ప్రతి పనులను కూడా గొప్ప చేయాలి బాబా మాకు దయచేయమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. బిడ్డ ఎంతమంది బిడ్డలు దేని వాక్యం వింటున్నారు బాబా, దేని వాక్యం వినే ప్రతి ఒక్క బిడ్డలు బాబా అయినా ఉదయకాలం తండ్రి బాబా అయ్యా వాళ్ళు ఏ అవసరమో లేటు కొరత నీ సన్నిధికి వచ్చారు బిడ్డలందరూ బాబా వారి చే పనులు ఉద్యోగాలు బిజినెస్లు తోడుకొని సహాయం చేసి బాబా వారి మార్గాన్ని కృప చూపు తండ్రి బాబా. బిడ్డలందరూ గొప్ప దేవుని పొందుకొని బిడ్డలందరూ బాబా నాయన శాంతి సమాధానం సంతోషం చేయని సహాయం చేసి ముందుకు నడిపించమని ఘనత మహిమ బాబా నీటి మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామ తండ్రి మీరు మిక్కిలి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. విధం ద్వారా టుమారో మార్నింగ్ మళ్ళీ ఆరు గంటలకు వస్తాను, రేపు నుంచి తగ్గించేస్తాను. మీ అందరికీ టైం లేదు కాబట్టి పాట ఇంకా పాడను లేదు, పాట పాడను, ఓన్లీ దేవునికి వాగ్దానం చెప్పి ముగించేస్తాను, ఆరు నిమిషం ముగించేస్తాను. పాట పాడితే లేట్ అయిపోతుంది కాబట్టి నేను మీ అందరూ మీ సజెషన్ చెప్పండి, మా అడ్మిన్స్ వాళ్ళకి చెప్పండి, తగ్గట్టు ఆ విధంగా వెళ్దాం. మామూలుగా వాగ్దానం వాగ్దానం చెప్పేస్తాను, పాటను ఆపేస్తాను రేపు నుంచి అనుకుంటున్నాను. మీరు మీరు చెప్పండి నేను. Okay, God bless you my dear brothers and sisters. Tomorrow morning same time will meet in the same time. God bless you all.